హలో అందరికీ, ఈరోజైతే నేను మీకోసం క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా సింపుల్ eggless చాక్లెట్ కేక్ తీసుకొచ్చేసానండి. సో ఈ కేక్ అయితే పెద్ద హైరానా లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. సో అలాగే ఈ కేక్ చిన్నపిల్లలకి చాలా నచ్చుతుంది. ఎస్పెషల్లీ నా కొడుకు కంటే చాలా ఇష్టం ఈ కేకు, వాడి కోసమే చేశాను. ఫస్ట్ నేను ప్రీమిక్స్ చేసేసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు మైదా పిండి, 2 టీ స్పూన్ల కోకో పౌడర్ తీసుకున్నాను, half tea spoon baking powder, call tea spoon baking soda తీసుకున్నాను. మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకో బౌల్లో హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను, తురిమిన బెల్లం ఇది. దాంట్లోనే హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అది బాగా మిక్స్ అయిన తర్వాత హాఫ్ కప్పు మళ్ళీ అదే కప్పు తోటి ఆయిల్ తీసుకున్నాను. వెనిలా ఎసెన్స్ కూడా ఒక 2-3 డ్రాప్స్ అలా వేసుకోండి. ఇది మంచిగా ఆయిల్ కూడా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న ప్రీమిక్స్ ని కొంచెం కొంచెంగా వేసుకొని నీట్ గా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో కలపాలి. సో ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇక నేను 6 ఇంచెస్ టిన్ తీసుకున్నానండి. దానికి ముందుగానే ఆయిల్ రాసి పెట్టి పౌడర్ డస్ట్ చేసి పెట్టుకున్నాను మైదా పిండితోటి. సో దాంట్లో నా కొడుకు వచ్చి డెకరేషన్స్ చేశాడు, మళ్ళీ బాదం ఉంటే వేసేసి చాలా బాగుంది మమ్మీ స్మెల్ అని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ నేను ఇడ్లీ పాత్ర ప్రీ హీట్ పెట్టుకున్నానండి. ప్రాసెస్ స్టార్ట్ చేయకముందరే మన కేక్ మిక్స్ అంతా రెడీ అయిపోయేటప్పటికి అది హీట్ అయిపోతుంది. సో ఇంకా దాంట్లో షిఫ్ట్ చేసేసి కరెక్ట్గా 30 to 35 minutes పెట్టండి. చూడండి ఎంత మంచిగా స్పంజీ కేక్ రెడీ అయిందో. నా కొడుకు అయితే వెంటనే కట్ చేసేస్తున్నాడు, స్మెల్ అద్దరిపోయింది మమ్మీ అని చెప్పేసి. మా పిల్లలిద్దరు బాగా ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ఈ కేక్ ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.